ఓం శ్రీ సాయిరాం. మొదటిసారి మా అమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు. నాకు పన్నెండు సంవత్సరాలకే పెళ్ళయింది.
ఓకే.
మా వారు బీఈడి రాసి మ్యారేజ్ చేసుకున్నారు. వెంటనే జాబ్ వచ్చింది. మా అత్తగారు గుంటూరు జిల్లా. అయితే జాబ్ వస్తే గుంటూరు జిల్లా నంబూరులో జాబ్ వచ్చితే వెళ్ళాము. వెళితే ఆ ఇంట్లో సత్యసాయిరాముడు ఫోటో ఉంది. నేను అడుగుపెట్టిన ఇంట్లో స్వామి ఫోటో ఉంది. తర్వాత మా వారి రిలేషన్స్ వచ్చి మీరు పుట్టపర్తి వెళ్ళారా అని అడిగారు. ఫోటో చూసి పుట్టపర్తి వెళ్ళారా అని అడిగారు. అడిగితే మాకు అసలు అప్పటి వరకు స్వామి అంటే ఏమిటో తెలియదు. అప్పటి వరకు మాకు స్వామి అంటే ఏమిటో తెలియదు. వాళ్ళు చెప్పారు మాకు, పుట్టపర్తి సత్యసాయిరాముడు ఆయన భగవంతుడు అని చెప్పారు. భగవంతుడు అని చెప్తే నేను చిన్న వయసులోనే ఉన్నానా అంత పట్టించుకోలేదు. తర్వాత ఇల్లు మారి అదే ఊర్లో ఇంకొక ఇంటికి వెళ్ళాం. వెళితే ప్రక్కనే సత్యం శివం సుందరం బుక్ ఇచ్చారు పక్క వాళ్ళు. చదివి వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసానే కానీ చెప్పాలంటే మనసు స్వామికి దగ్గర అవ్వలేదు. తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకొక ఊరు వెళ్ళాం. వెళితే ఆ ఇంట్లో స్వామి ఫోటో ఉంది. నేను అంటున్నా ఏంటి ఈయన ఇక్కడ కూడా ఉన్నారే అని. కానీ మా వారు ఆ ఇల్లు కరెంట్ లేకపోతే ఇంకొక ఇంటికి తీసుకెళ్లారు. ఆ ఇంట్లో కూడా స్వామి ఫోటో ఉంది. ఈయన ఇక్కడ కూడా ఉన్నారే అనుకున్నాను. తర్వాత చూస్తే ఆ ఇంటి చుట్టూ అందరూ కూడా ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి వాళ్ళు ఆ రోజుల్లో స్వామితోటి బాగా రిచ్ పీపుల్స్. శేషమ్మ గారిని స్వామి కబుర్లు చెప్తుండేది. స్వామి ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు అని రోజు సాయంకాలం ఐదు గంటలు కూర్చొని తప్పనిసరిగా స్వామి విషయాలు వింటూ ఉండేవాళ్ళం. వాళ్ళు చెప్తుండేవారు. నేను వింటూ వింటూ స్వామిని బాగా చూడాలని బలమైన కోరిక వచ్చింది నాకు. తర్వాత నాకు ఆరు సంవత్సరాల పిల్లలు లేరు. ఒక సిద్ధాంతి గారు వచ్చి శివాలయానికి ప్రదర్శనలు చేయమని చెప్పారు. చెప్తే చేశాను. నలభై రోజులు రోజుకి నూట ఎనిమిది ప్రదర్శనలు చొప్పున. ఆ సమయంలో శివుళ్ళో లింగాన్ని చూడాలని బలమైన కోరిక వచ్చింది నాకు. కానీ నేను చూడలేదు. ప్రదర్శన అయిపోయిన తర్వాత బాబు పుట్టాడు నాకు. వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చింది బాబు కూడా. వచ్చిన తర్వాత ఆ సమయం పక్కింటి వాళ్ళు సెవెంటీ ఫోర్లో శివరాత్రి సందర్భంగా శివ పుట్టపర్తికి రావడానికి వంటలంతా తయారు చేసుకుంటున్నారు. నేను పాలు తెచ్చుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఎందుకక్క ఇప్పుడు వంట చేస్తున్నా అంటే, పుట్టపర్తి వెళ్తున్నావు నువ్వు కూడా రావచ్చు కదా అని అడిగారు. నేను చెప్పాను, ఎప్పుడన్నా వస్తే పది రోజులు ఉండొచ్చు, శివరాత్రి సందర్భంగా నాలుగు రోజులే కనుక నేను ఇప్పుడు రాను అని చెప్పాను. తీరా చూస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో బయలుదేరి వచ్చి మా ఇంటి ముందు కూర్చున్నారు. వాకిట్లో బస్సు ఎక్కడానికి, బస్సు ఎలా అంటే పుట్టపర్తి బస్ స్టాండ్ నుంచి పుట్టపర్తికి వెళ్ళి వెనక్కి రావాలి, అంతే సమయం ఉంటుంది. వాళ్ళు వచ్చి సూట్ కేసులు అన్నీ వేసిన మా ఇంటి ఓనర్ కూడా బయలుదేరింది, తులసమ్మ గారు, పక్కింటి వాళ్ళు కమలక్క నాగిరెడ్డి గారని వస్తున్నారు. అప్పుడు నాకు వెళ్ళాలి అనే భావన కలిగి బాగా ఏడుస్తున్నాను, కంటి దారులు కారిపోతూ ఉన్నాయి. మీరు వెళ్ళిపోతే నేను ఉండలేనక్క, నాకు స్వామి దగ్గరికి రావాలనిపిస్తుంది, నేను కూడా వస్తానన్నాను. రావచ్చు, నీకేం ఇబ్బంది లేదు, ఇక్కడ రూమ్ కూడా ఉంది మనకి పుట్టపర్తిలో, రమ్మని అన్నారు. తర్వాత ఏం జరిగింది, మా వారు సండే కావడం వలన ఇంట్లో ఉన్నారు. ఆ రోజు ఇంట్లో ఉంటే మా ఇంటి ప్రక్క వాళ్ళందరూ వెళ్ళి, మాస్టారు పంపించండి అమ్మాయిని, అక్కడ మాకు ఇల్లు ఉంది, ఇబ్బంది లేదు అంటే ఆయన అన్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా బాబుకి సంవత్సరం నారేను, హెల్త్ పాడవుతుందమ్మా, ప్రయాణానికి ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు. నేనేం చేయాలి, వీళ్ళందరూ ఇలా అంటున్నారు, మా వారు వద్దంటున్నారు. నా దగ్గర పిల్లలు పెరిగారు, చదువుకు మా వారు టీచర్ కదా, ఏడుగురు పిల్లలు పెరిగారు. ఒక బాబు ఉన్నాడు ఆ సమయంలో, అయ్యప్ప రెడ్డిని. అది అయిపోయి ఏం చేశాడంటే, మేము ఇలా మాట్లాడుకుంటుండగానే చెప్పకుండా సూట్ కేసులో బట్టలు సర్దేశాడు. మా బస్సు వచ్చేసింది, మా ఇంటి ఓనర్ కూడా వెళుతుంది. అప్పుడు నా కంటిదారులు ఆగటం లేదు. అప్పుడు నేను మా వారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఏమండి నేను పుట్టపర్తి వెళుతున్నాను, డబ్బులు ఇవ్వండి అంటే లేచి వచ్చి నూట యాభై రూపాయలు ఇచ్చారు. మా మేనల్లుడు ఏం చేశాడంటే సూట్ కేసు తీసుకెళ్ళి బస్సులో పెట్టేశాడు. బస్సు ఆగిపోయిందనమాట. ఇంకా మా నే మా ఫ్రెండ్ ఏమో బాబుని తీసుకెళ్ళి ఎక్కించింది, నేను కూడా వచ్చేసాను. సెవెంటీ ఫోర్లో శివరాత్రి సందర్భంగా. ఇవాళ పన్నెండింటికి బయలుదేరితే రేపు సాయంకాలము నాలుగు గంటలకి ఇక్కడ దిగాం, నాలుగున్నర గంటలకి దిగిన తర్వాత ఇప్పుడు సౌత్ టూ సౌత్ వన్ ఉంది కదా, దాని వెనక అప్పట్లో బిల్డింగ్ బాత్రూములు పక్కనే రెండు మూడు రూములు ఉన్నాయి. ఆ రూముల్లో ఒక రూమ్ ఉంది నన్ను తీసుకొచ్చిన ఆవిడికి. ఆ రూమ్ తీసుకెళ్ళి దించారు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, బకెట్ తీసుకుని ఎక్కడో పైపులు ఉంటాయి అప్పుడు, బిల్డింగులు లేవు, గోడలు కూడా లేవు, ప్రశాంత్ నిలయానికి అడ్డం.
నేను బకెట్ తీసుకుని అక్కడ పైపు దగ్గరికి వెళితే స్వామి బయటకు వచ్చున్నారు. స్వామి వచ్చారు కదా అని చెప్పి బకెట్ అక్కడ పడేసి రూమ్కి వచ్చి అందరినీ తీసుకుని వెళ్ళాను. ఫస్ట్ ఎలాంటి దర్శనం అంటే సాయి గీత దండ వేస్తుంది స్వామికి, పూల దండ వేస్తుంది. దండ వేస్తుంటే ఆ దర్శనం చేసుకుని స్వామికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చాము. మరుసటి రోజు మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే పలక కొనుక్కొచ్చి బాబు అక్షరాభ్యాసం చేయించుకున్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు కదా, ఎలాగ అంటే పర్వాలేదు స్వామి ఇష్టం ఉంటే చేస్తారు అని చెప్పారు. ఒక బాదం చెట్టు ఉండేది ప్రశాంత్ వెనుక ప్రక్కన. పిల్ల తల్లులంతా అక్కడ కూర్చోబెట్టారు, పిల్లలు గొడవ చేస్తారు కదా, అక్కడ కూర్చున్నాను. స్వామి వచ్చి దర్శనం ఇచ్చి లోపలికి వెళ్ళారు. వెళ్ళిపోయినాక అప్పుడు నాకు బాధ కలిగింది, ఏంటి స్వామి పలక కొనుక్కురాకుండా బాగుండేది, కొనుక్కొస్తే నువ్వు ఇంటర్ పలక అక్షరాభ్యాసం చేయకుండా వెళ్ళిపోయావని బాధ కలిగింది. తర్వాత ఏం జరిగిందంటే వైట్ ఫీల్డ్ నుంచి బృందావనం పిల్లలు కార్ బస్సులో వచ్చారు. వచ్చి ఇప్పుడు పంచముఖ స్తూపం చూడండి, ఆ పంచముఖ స్తూపం దగ్గరికి బస్సు వచ్చింది, దిగారు. స్వామి మళ్ళీ వచ్చారు. మళ్ళీ బయటికి వచ్చి ఆ పిల్లల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. బాగా ఏడుపు నెక్కించుకున్నాడు. ఏడుస్తూ ఉంటే అప్పట్లో పూలు కుట్టే షెడ్ ఉండేది. నేను పరిగెత్తా ఉన్నాను. స్వామి వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్ళారు. వెళ్ళి పిల్లలతో మాట్లాడి మళ్ళీ వస్తున్నారు. ఎక్కడికి వస్తున్నారు? మేము కూర్చున్న ప్లేస్ వైపు. నేను పరిగెత్తుకుంటా వచ్చి నేను కూర్చున్న స్థలంలో కూర్చున్నాను. కూర్చుంటే అప్పుడు స్వామి వచ్చి ఒక పాపకు అక్షరాభ్యాసం చేసి నా దగ్గరికి వచ్చి ఫస్ట్ నాతో మాట్లాడిన మాట ఏమిటి అంటే, తెలుగే కదా అని మాట్లాడారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే పలక కోసం చేయి చాపారు. చాపి తెలుగులో ఓంకారం రాసిచ్చారు బాబుకి. తెలుగులో ఓంకారం రాసిచ్చారు. మరుసటి రోజు లింగోద్భవం, నోట్లో నుంచి లింగం తీయడము చూడడం జరిగింది. జరిగిన తర్వాత స్వామి చెప్పారు, ఇంటికెళ్ళి ఏం చూసొచ్చారు అంటే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి పొందిన ఫలితాన్ని చూసొచ్చామని చెప్పండి అని చెప్పారు. నేను అనుకున్నాను ఇంటికి వెళ్ళి మా వారితో అదే చెప్తాను, వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి పొందిన ఫలితాన్ని చూసొచ్చానండి అని చెప్దాము అనుకున్నాను. మరుసటి రోజు ఏమైంది, స్వామి మా అందరినీ కూర్చోబెట్టి నమస్కారాలు ఇచ్చి విభూతి ప్యాకెట్లు ఇచ్చారు.
ఐదు విభూతి ప్యాకెట్లు ఇచ్చారు, నాలుగు విభూతి ప్యాకెట్లు పూజారి గారు ఇచ్చారు, మొత్తం తొమ్మిది. కొనుక్కొచ్చుకోవాలి వేరే ప్యాకెట్ అని కూడా నాకు తెలియదు. నేను అలాగే కానీ నాలో ఒక మార్పు వచ్చింది. ఏమిటి అంటే, స్వామిని చూసి వెళ్ళేటప్పుడు నా మైండ్ అంతా మైల్డ్గా అయిపోయా. ఇంటికి వెళ్ళి మా వారితో చెప్పా, ఏమండి నేను పుట్టపర్తికి వెళ్ళిపోతాను, మీరు మళ్ళా మ్యారేజ్ చేసుకోండి, ఎందుకంటే నా మనసు స్వామి కావాలని దారాపాతంగా ఏడుస్తూ ఉందన్నమాట అని మా వారు చెప్పారు. మళ్ళా పెళ్లి చేసుకోవడం జరగదు, నువ్వు కూడా ఉంటే చేసుకుంటాను. నేను ఒకటి ఆలోచించాను, చిన్న బాబు, మా వారు, ఇంట్లో ముగ్గురు ముసలి వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళి నా కోసం చూసుకోవడం అనేది పద్ధతి కాదేమో అనిపించి నాకు నాకే ఆ భావాన్ని మార్చేసి మా వారితో చెప్పాను, ఏమండి సంవత్సరానికి ఒక్కసారి పుట్టపర్తికి ఒక పది రోజులు ఉండొస్తాను నేను, దానికి అనుమతి ఇవ్వగలరా అని అడిగాను. తప్పకుండా, ఇరవై రూపాయలు చీర తెచ్చినా సరే మీరు, నేనేమి అడగను, ఒక్కసారి పుట్టపర్తికి పంపండి నన్ను స్వామి దగ్గరికి అని చెప్పాను. తప్పనిసరిగా పంపిస్తానన్నారు. ఆ విధంగా స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చిన తరువాత వెళ్ళి ఇంటికి నాలుగు గంటలకి లేచి స్నానం చేసి మెడిటేషన్లో కూర్చొని పూజ చేసిన తరువాతే పనిలో దిగడం మొదలుపెట్టాను. మార్పు వచ్చేసింది నాలో. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకొక ఊరికి వచ్చాం. ఇంకొక ఊరికి వస్తే ఏం జరిగింది, సరిపోయి సరిపో అక్కడ మా ఇంటి ఓనరు మనవరాళ్ళకి తల్లి తండ్రి లేరు, వీళ్ళింట్లో ఉంటున్నారు. ఈవిడ చాలా కోపంగా మాట్లాడుతుంది ఆ పిల్లల్ని. వాళ్ళు ఏడుస్తుంటే నా మనసు చాలా కష్టం కలిగి, అమ్మ మీరు భగవద్గీత తెప్పించండి, మీకు భగవద్గీత వినిపిస్తానని చెప్పాను. సరేనని భగవద్గీత గుంటూరు నుంచి తెప్పించారు. తెప్పిస్తే వాళ్ళకి వినిపిస్తూ నేను కూడా ఏడుస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయని భగవద్గీత ద్వారా నేను తెలుసుకోగలిగాను. అప్పుడేం జరిగిందంటే ఆ పెద్దవాడి మనస్సులో మార్పు వచ్చేసింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ పిల్లలు కూడా చాలా ఆనందించారు, ఈ వీళ్ళ మార్పు వచ్చింది. ఒక్క సంవత్సరానికే ట్రాన్స్ఫర్ అయ్యి మోదుకూరని ఇంకొక ఊరు వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే అక్కడ ఇంటి వాతావరణం ఏంటంటే కొంచెం ఆవిడ రఫ్గా మాట్లాడుతుంది. నన్ను ఎవరి గురించి తప్పుగా మా చెప్పడం ఇష్టం ఉండదు, కానీ ఆవిడ కొంచెం ప్రవర్తన బాగుండదు. ఆ సమయంలో ఒక టీచర్ గారి భార్య వచ్చి పక్కనే ఉంది. పక్కనే ఉంటే ఆవిడతో చెప్పి, ఆవిడతో కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా అని. కానీ ఆవిడ ఏం చెప్పిందో తెలియదు, ఇద్దరు కలిసి నన్ను బాగా హర్ట్ చేసేసారు. అప్పుడు నాకేమనిపించింది తెలుసా, మాట్లాడితే మాధవుడితో మాట్లాడాలి కానీ మనుషులతో మాట్లాడకూడదు అనే భావన కలిగి లేచి చీకటితోటి దేవుడే కావాలనే భావనతోటి ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉండేదాన్ని. ఆ తరువాత మా చిన్న బాబు గర్భాన పడ్డారు. ఏ తల్లి కూడా అలా ఏడ్చి ఉండకపోవచ్చు బహుశా. నేను స్వామి కావాలి, స్వామిని చేరుకోవాలి అనుకుంటున్నాను, ఇప్పుడు బిడ్డలు పుడితే నేను ఎలా పెంచగలను అనిపించేది. గర్భవతిగా ఉన్నప్పుడు మెడిటేషన్లో కూర్చుంటే నా శరీరం ఒక శవములాగా కనిపించేది. అలాంటి స్థితిలో నేనేం పెంచగలను పిల్లల్ని, నాకు భగవంతుడు కావాలి అనే భావనతో ఉండేదాన్ని. అప్పుడు ఏం జరిగిందంటే మా బాబు పుట్టడం జరిగింది. పుట్టక ముందే నా చుట్టూ నేను దేవుడి ఫోటోలు వేసుకుంటాను. ప్రతి ఫోటోలో కూడా చిన్న బాబు కృష్ణుడిలాగా కనిపించేవారు ప్రతి క్యాలెండర్లో. అప్పుడు ఏమనుకున్నానంటే మగపిల్లవాడు పుడతాడు ఎట్లుంది, సా కృష్ణుడు కనిపిస్తున్నాడు అనుకునేదాన్ని. బాబు పుట్టాడు. పుట్టిన తర్వాత సాయి కృష్ణ అని పుట్టక ముందే పేరు పెట్టాను గర్భంలో ఉండగానే. బాబే పుట్టాడు. పుట్టిన తర్వాత ఏం జరిగిందంటే మా వారికి స్వామి అంటే అంత సమ్మతంగా లేరు. సాయి కృష్ణ అనే పేరుకి ఇష్టపడలే, ఆయన ఇష్టపడలేదు. తర్వాత మా చెల్లి వాళ్ళు అందరూ కూడా అంగీకరించారు, ఓకే అంగీకరించారు. కనుక నా జీవితం స్వామికే అంకితం కావాలని అప్పటికి ఇప్పటికీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఉంచుకోగలుగుతున్నారు అంటే, ఇప్పుడు ఏం చెప్పాలంటే, నిజం చెప్పాలంటే నా నా ప్రవర్తన ఇవాళ స్పీచ్లో చెప్తారు చూడండి, ఆనందమే స్వామి కానీ ప్రపంచంలో దేని వలన కూడా ఆనందం కలగదు అని. అదేవిధంగా నేను ఆత్మానందంతో రమిస్తూ స్వామితో ఉంటాను. ఇప్పుడు ఇక్కడికి రాగలుగుతున్నాను అంటే ఆచార్య గారు స్వామి చింతనతో కూడిన భజనలు ఆలోచనలు ఉన్నాయి కనుకే నేను ఇక్కడికి వస్తాను. ఎందుకంటే మనసు స్వామికే అంకితం కావాలనేది పరిపూర్ణంగా నా మనసు ఈరోజు నిండిపోయింది. ఓం శ్రీ సాయిరామ్.